మీలో కొంతమంది ఉండొచ్చు, నెలకి రెండు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు జీతం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారేమో, నాకైతే తెలియదు. ఎందుకంటే ఈరోజు మామూలు టీచర్ కూడా లక్షన్నర రూపాయల జీతం ఉంది, టీచర్ కూడా టీచర్ కూడా లక్షన్నర రూపాయల జీతం ఉంది. మళ్ళీ నెల పొద్దు ఏమన్నా ఓ పదివేలు అప్పిస్తావా, ఐదు వేలు అప్పిస్తావా, మూడు వేలు అప్పిస్తావా పరిస్థితి ఉంది. దేవుని ఆశీర్వాదం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నేను వాక్యాన్ని ఎరిగిన తరువాత నా జీవితంలో నేను మీకు చెప్తున్నాను, ఎందుకంటే నా జీవితంలో కొన్ని అనుభవాలు మీకు చెప్తే మీకు కొంత ఉపయోగకరంగా ఉంటాయని చెప్తున్నాను అంతే. నేను నా జీవితంలో ఇప్పటి వరకు నేను ఒక్కసారి అప్పు చేశాను, ఒక్కసారే. అంటే నాకు ఇప్పుడు అరవై ఎనిమిదేళ్ళు, అరవై ఎనిమిది ఏళ్లలో నేను చేసిన ఒక్కసారి అప్పు అది ఎంతంటే పదివేలు. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో అప్పుడు అప్పు చేసి రెండు రూపాయల వడ్డీతో తెచ్చి రెండు రూపాయలతో నేను రెండు వేల రూపాయలు వడ్డీ కట్టాను. రెండు వేల రూపాయలు వడ్డీ రెండు వేల రూపాయలు వడ్డీ అతనికి ఇచ్చేటప్పుడు నా మనసు చాలా నొప్పేసింది, అంటే చాలా గాయమైంది. రెండు వేలు నేను ఊరికే కడుతున్నాను, ఊరికే కడుతున్నాను, ఊరికే కడుతున్నాను అని బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. రెండు వేల రూపాయలు కడుతుంటే దేవుడు అన్నాడు, ఎవడు చేయమన్నాడు అని అడిగాడు. నేను రెండు వేలు కడుతూ బాధపడుతుంటే దేవుడు అన్నాడు, ఎవడు చేయమన్నాడు అప్పు అన్నాడు. అప్పుడు ప్రభు అవసరతుండి చేశాడు, నేను ఇయ్యనా అన్నాడు, నేను ఇవ్వనా అన్నాడు. ఆ రోజు తీర్మానం చేసుకున్నా, జీవితంలో ఇంకెన్నడూ కూడా అప్పు చేయకూడదు అని. ఈ రోజు వరకు ఈ చేతి గుండా కొన్ని కోట్లు వెళ్ళిపోయి ఉంటాయి, కోట్ల రూపాయలు, కానీ ఒక్క నయా పైసా కూడా నేను అప్పు చేయలే. నాకు అర్థమైన విషయం ఏంటంటే, మన దేవుడు ఇవ్వలేనంత బీదవాడు కాడు, మన అవసరత తీర్చలేనంత బలహీనుడు కాడు, మన కన్నీళ్లు చూచే అంత పిరికివాడు కాడు. ఈ దేవుడు మహాదేవుడు అండి, గొప్ప దేవుడు. ఆయన ఎరిగే కొద్దీ మన ఐశ్వర్యం ఎంతగా ఎదిగిపోతుంటుంది అని అంటే మనకు తెలియనంతగా వెళ్ళిపోతుంటుంది. నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన తెలుసుకోవాలి. అది ఆయన తెలుసుకునే కొద్దీ, ఆయన ఎరిగే కొద్దీ, లోపలికి వెళ్ళే కొద్దీ, నువ్వు లోపలికి వెళ్ళే కొద్దీ ఆ ఐశ్వర్యాన్ని, ఆ గనిని తవ్వుతుంటే తవ్వుతుంటే అంతము లేని ఆ గనిలో నువ్వు కొనసాగి వెళ్ళిపోతుంటావు. సో ఎరగకపోతే మనం ఏం చేయలేం, ఎరిగితే అందులో అంత ఉంది.